అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవానీ. ఈరోజు వీడియో బీరకాయ బజ్జీలు వేస్తున్నాను. కొన్ని ముక్కలు పొడవుగా కోసాను, కొన్ని రౌండ్గా కోసాను. వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు బీరకాయలు 2 తీసుకున్నాను. శనగపిండి 250 గ్రాములు, కొంచెం ఉప్పు, పసుపు, వాము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం. శనగపిండిని జల్లించుకోవాలి ముందు. జల్లించుకున్నాక పచ్చిమిరపకాయలు, అల్లం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ శనగపిండిలోకి ఒక 50 గ్రాములు బియ్యపిండి వేస్తున్నా. అలా వేస్తే కొంచెం కరకరలాడుతా బాగుంటాయి అన్నమాట. అందుకని ఇంకా కొంచెం అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడు వాము, జీలకర్ర వేసి కొంచెం సోడా వేసాను. సోడా ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ బాగా పీలుస్తుంది. తర్వాత ఉప్పు, పసుపు అన్నీ వేసి కలుపుకుని ఇప్పుడు అల్లము, మిరపకాయలది పేస్ట్ అనమాట, అది వేసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని పిండి కలుపుకోవాలి. ఒకటేసారి పోతే పలసగా అయిపోతే ఇంకా కొంచెం పిండి వేయాల్సి వస్తుంది, మళ్ళీ మిగిలిపోతుంది అనవసరంగా. అందుకని కొంచెం కొంచెం పోసి అలా కలుపుకోవాలి. గట్టిగా కలపొద్దు, శుద్ధల్లా ఉంటాయి బజ్జీలు, బాగోదు. పలసగా కలిపితేనేమో అతకదనమాట. అందుకని అలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు కోస్తున్నా. మీరు ముందైనా కోసి పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకోవచ్చు. అలా వెలిగించి ఇలా ముక్కలు కోసాను. అంటే సన్నగా కట్ చేసుకోవాలి, మధ్యలో కండొద్దు, చుట్టూదంతా గట్టిగా ఉన్నదంతా అలా కట్ చేసుకోవాలి. ఎక్కడన్నా ఒక మొక్క లావుగా వచ్చిందనుకోండి, ఆ వచ్చిన చాట అలా చాకుతో తీసేసేయండి. సమానంగా ఉంటే బాగా ఉడుకుద్ది అనమాట బజ్జీ. అందుకని అట్ట తీసేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇంకోటి రౌండ్గా కోస్తున్నా, అంటే మొత్తం కొయ్యలే, ఒక 5-6 కోసాను అనమాట. ఆ సన్నగా ఉండదు తీసేయండి, రౌండ్గా ఉండదు అట్టు పెట్టుకోవాలి. అలా అన్ని ముక్కలన్నీ కట్ చేసేసుకుని ఇప్పుడు ఆ మధ్యలో అది ఉంది కదా, అది పచ్చడి చేసుకోవచ్చు, పక్కన పెట్టుకుని చేయబోతున్నాను. ఇప్పుడు అట్ట ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఆ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని బజ్జీలు వేసుకోవాలి. నూనె కాగిందో లేదో చూసుకుని చూడండి, అలా పొంగింది కూడా, సోడా కూడా సరిపోయింది. మీకు అలా చూసుకుంటే అర్థమవుతుంది సరిపోయిందా లేదా అన్నది కూడా సోడా. ఇప్పుడు ఆ ముక్కలన్నీ పిండిలో వేసుకుని నూనె కాగినాక అట్ట పిండిలో అటు ఇటు ముంచి అట్ట బాండీలో వేయటమే. నూనె ఎక్కువ కాగనివ్వద్దు, అలా అని మళ్ళీ కాకుండా వేసిన పొంగు పైకి చక్కగా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇటు అటు ఇటు తిప్పి ఒకసారి తీసేసాను, మళ్ళీ వేసి మళ్ళీ రెండోసారి వేయటానికని.
ఇప్పుడు మళ్ళీ వేసి మళ్ళీ వాటిని కూడా అటు ఇటు కొంచెం తిప్పి కాల్చుకున్నాక ముందు తీసినవి మళ్ళీ ఇప్పుడు వేసాను అనమాట. ఇలా కాల్చుకోవటం వల్ల బజ్జీలు చక్కగా ముక్క కానీ పై పిండి కానీ ఉడికి చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు బజ్జీలు ఉడికినాయి, కాలిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకుని బజ్జీలన్నీ ఇక ఇలానే వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పా కదా రౌండ్గా కూడా కోసానని, ఇప్పుడు ఆ రౌండ్గా కోసినవి వేస్తున్నాను. అవి కూడా అంతే, పిండిలో వేసుకుని అటు ఇటు తిప్పి బండిలో వేయటమే నూనెలో. మళ్ళీ వాటిని కొంచెం అలా మెల్లగా తిప్పుకుని చక్కగా కాల్చుకోవాలి. చెప్పా కదా వీటిని కూడా ఒకసారి తీస్తున్నా, కాకపోతే ఇంకా ఎక్కువ లేవు కదా నేను వేసినవి, అందుకని వీటిని తీసి ఒక్క నిమిషం పక్కన పెట్టి మళ్ళీ వేస్తున్నా. మళ్ళీ వేసి చక్కగా కాల్చుకోవాలి. ఇవి కూడా తీసేసి ఇప్పుడు ఇందాక చెప్పా కదా మధ్యలో ఉన్నాయి కండంతా, ఆ చిన్న ముక్కలు మిగిలినవి ఆ చివర ఈ చివర కోసినవి అవన్నీ కొన్ని ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఉప్పేసి నిమ్మకాయ పిండి అటు ముక్కలు కలిపి కొంచెం పిండి మిగిలింది ఆ పిండిలో ఇవి కలిపేసి అలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకుంటే ఇవి చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. ఇలా వేసుకుంటే ఆ చెక్కలకు కూడా ముందు కోసుకున్నాం కదా ముక్కలు, వాటికి కూడా నిమ్మకాయ ఉప్పు కలిపి రాసేస్తే అవి కూడా భలే రుచిగా ఉంటాయి అన్నమాట. కానీ నేను దీని వరకు వేసాను. ఇప్పుడు వీటిని కూడా తీసి ఒక్క నిమిషం అలా ఆపి మళ్ళీ వేసుకుంటే లోపల ముక్క అంతా ఉడుకుతుంది, చక్కగా కాలుతాయి అన్నమాట. అన్నీ అంతే చేసుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు పొయ్యి సెగ కూడా వేసేటప్పుడు నూనె కాగి ఐలో పెట్టుకుని వేయంగానే మీడియంకి పెట్టుకుంటే చక్కగా బజ్జీలు కాలుతాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని ముక్కలు పచ్చడి చేస్తున్నాను అన్నా కదా, ఇలా మిరపకాయలు వేయించి పక్కన పెట్టుకుని కొంచెం కొబ్బరి వేస్తున్నాను. ఆ కొబ్బరి కూడా వేయించుకుంటే బాగుంటుంది, రుచి వస్తుంది పచ్చడి. 4 ఎల్లుల్లి గబ్బాలు కొబ్బరి వేయించుకుని ఇవి కూడా పక్కన పెట్టుకుని కొంచెం జీలకర్ర వేస్తుంది, అది కూడా వేగితే బాగుంటుందని. పచ్చిది ఆపట్నే వేసుకోవచ్చు పచ్చట్లో కూడా, ఇలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు తీసి పక్కన పెట్టేసి బీరకాయ ముక్కలు వేయించుకోవాలి. నూనె తగ్గిందని కొంచెం నూనె వేస్తున్నా, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా ముక్కలు ఉడుకుతాయి. వీటిని కూడా అలా వేయించుకుని తీసుకోవాలి. కొంచెం చింతపండు వేసాను, తొందరగా నలుగుతుందని. ఇప్పుడు తీసేసుకుని ముక్కలను కూడా ఆ ముక్కలు పక్కన పెట్టి బండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయ చక్కగా తాలింపు కాల్చుకోవాలి.
కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు పక్కన పెడుతున్నాను. పచ్చడి కొంచెమే కానీ తాలింపు ఎక్కువ వేస్తుంది, ఎందుకంటే పచ్చట్లో బాగుంటాయి తింటుంటే పప్పులు, అందుకని. ఇప్పుడు అవన్నీ మిక్సీ జార్లో వేసుకుని పచ్చడి పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి చూడండి అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ తాలింపు అంతా దాంట్లో వేస్తున్నా. పచ్చడి చాలా బాగుంది, బజ్జీలు చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. చూడండి చక్కగా ముక్కలు లోపల బాగా ఉడికినాయి అన్నమాట. ఉప్పు కారం చక్కగా సరిపోని వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా చట్నీ, ఈ చట్నీయే కాకుండా అల్లపు చట్నీ బాగుంటుంది. పండుమిరపకాయ పచ్చట్లో పెరుగు కలుపుకుని వేసుకుంటే ఆ చట్నీ బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా చట్నీ చేసుకోండి, తిని చూడండి. ఇలా వండి చూడండి, తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి.